అంటే మేలు అని అంటే ఏందండి? నష్టము కానిది, నష్టము కానిది. అది గొప్ప లాభకరమైనది, లాభకరమైనది, నష్టము కానిది, లాభకరమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో సహవాసము చేస్తే లాభమే ఉంటది కానీ నష్టం ఉండదు. ఈనాడు చాలామంది చాలామంది నష్టాన్ని ఎదురు చూస్తున్నారు కానీ లాభకరమైనది పొందుకోవడానికి దేవునితో సహవాసం చేయడం లేదు. చాలామంది అనుకుంటారు దేవునితో సహవాసం చేస్తే ఎన్నో నష్టపరుచుకోవాలి అని అనుకుంటారు. అవును, వాస్తవం అయితే కొన్ని నష్టపరుచుకోవాలి దేవునితో సహవాసం చేస్తే. ఏంటో తెలుసా? దేవునితో సహవాసం చేస్తే నువ్వు సిగరెట్ మానాలి, దేవునితో సహవాసం చేస్తే వ్యభిచారం మానాలి, దేవునితో సహవాసం చేస్తే దొంగతనం మానాలి. ఇవన్నీ కూడా నష్టపరుచుకోవాలి. దేవునితో సహవాసము చేస్తే అడ్డ తిరుగుళ్ళు మానాలి, నువ్వు నష్టపరుచుకోవాలి. దేవునితో సహవాసము చేస్తే సినిమాలకు షికార్లకు తిరగడం అన్నది నువ్వు ఆపివేయాలి. ఎస్, ఇవన్నీ నష్టపరుచుకోవాలి. అప్పుడే నీ జీవితంలో మేలు చవి చూస్తుంది. Praise the Lord.